హుజురాబాద్ నియోజకవర్గ ప్రజలందరికీ కూడా నా నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. ఇరవై ఏడు తారీఖున కేసీఆర్ గారి భారీ బహిరంగ సభ ఎల్కతుర్తి క్రాస్ రోడ్ లో జరుగుతా ఉంది. హుజురాబాద్ నియోజకవర్గం నుంచి పక్కాగా యాభై వేల మంది హెడ్ కౌంట్ తోని ఆ సభకి బయలుదేరుతా ఉన్నాం. హుజురాబాద్ నియోజకవర్గంలో ఉన్న నూట ఏడు గ్రామ పంచాయతీలు, అరవై వార్డుల నుంచి ఇలా మా బీఆర్ఎస్ పార్టీ కుటుంబ సభ్యులందరూ కూడా మీటింగ్ అటెండ్ అయ్యే వారి ప్రతి ఒక్కరి పేరు, ఫోన్ నంబరు నాకు సబ్మిట్ చేయడం జరిగింది. ఆ డేటా అంతా కూడా మీరు ముందర చూడొచ్చు. ఈ డేటాని మా పార్టీ అధ్యక్షుడు కేసీఆర్ గారికి మేము సబ్మిట్ చేయబోతా ఉన్నాము. ఇలా అదే విధంగా మా బీఆర్ఎస్ పార్టీ కుటుంబ సభ్యులు ఈ డేటాని ఇంత అద్భుతంగా అందరి పేరు, ఫోన్ నంబర్తో రాసి సబ్మిట్ చేసి రేపు సభకి తీసుకురాబోతున్న ప్రతి బీఆర్ఎస్ పార్టీ సైనికునికి నా సలాం కొడతా ఉన్నాను. ఈ విధంగా హార్డ్ వర్క్ హుజురాబాద్ నియోజకవర్గంలో చేసినందుకు ఖచ్చితంగా ఏ విధంగా అయితే హుజురాబాద్ వస్తుందో అదే విధంగా రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి నియోజకవర్గంలో కేసీఆర్ గారి ప్రతి అభిమాని ఆ మీటింగ్ కి రావాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాను. జై తెలంగాణ, జై కేసీఆర్.